కమిటీ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని సిఎస్ఐ చర్చ్ గ్రౌండ్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు జిల్లా వ్యాప్తంగా ఇరవై వేల మంది ఆటో కార్మికులు ఆటో నడుపుకుంటూ వాళ్ళ యొక్క భార్య బిడ్డలతో బ్రతికే వారమని, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక మహాలక్ష్మి పథకం పెట్టి బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టేసరికి మహిళలు ఆటోలలో ఎవరూ కూడా ఎక్కడం లేదని జేఏసీ అధ్యక్షులు నర్సింహులు శంకర్ కృష్ణంరాజు తెలిపారు. కామారెడ్డి, రామారెడ్డి, మాచారెడ్డి, సదాశివనగర్, రాజంపేట, బిక్కనూరు, గాంధారి, లింగంపేట్, తాడ్వాయి మండలాల ఆటో డ్రైవర్స్ పాల్గొని జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ఉందని చెప్పి అందరూ బస్సుల్లోనే వెళ్తున్నారని తెలిపారు. ఆటో నడుపుకుంటూ ప్రతిరోజు ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయలు సంపాదించుకునే వారిని తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ఆటో డ్రైవర్ల యొక్క సమస్యలు పరిష్కరించి వెంటనే నెలకు పదిహేను వేల జీవనభృతి క్రింద ఇవ్వాలి అని కోరారు. లేకపోతే ఆటో డ్రైవర్లు అందరూ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది అని, అలాంటి పరిస్థితి రాకముందే ఆటో డ్రైవర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలి అని కోరారు.
Before I was private teacher, but what I'm doing now, auto driving. ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేకపోవడం వల్ల ఆటో మీద మేము మా జీవనోపాధి కలిగి మా పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకుంటున్నాము. ప్లస్ మా నిత్యావసరాల మా కిరాణా సరుకులు కానీ మా ఇల్లు గడుస్తుంది. కాబట్టి మాకు ఆటో నడిస్తేనే మేము కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లంగా మేము డెవలప్ అవుతాము. ఈఎంఐలు కట్టుకోవాలి, ఇంట్లోకి నడిపించుకోవాలా, పిల్లల ఫీజులు కట్టు కట్టుకోవాలా. కాబట్టి ఈ ఆటోలో ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు వేయడం వల్ల ఆటోలకు పూర్తి నష్టం కలిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆటోలలో కూడా ఏదన్నా జీవులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని ఏదో అంటుర్రు, అది ఇంకా అమలు కాలేదు, అదేమో ఏప్రిల్ అంటుర్రు. సంవత్సరానికి వెయ్యి రూపాయలు అంటే మీరు నెలకు మాకు వెయ్యి రూపాయలు ఇచ్చినామంటే, సంవత్సరానికి పన్నెండు వేలు అంటే నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చినట్టు లెక్క. నెలకు వెయ్యి రూపాయలు అంటే మేము ఒక రోజుకు పన్నెండు వందలు మేము దందా చేసుకుంటే మాకు తొమ్మిది వందల డీజిల్, మూడు వందల డీజిల్ పోతే తొమ్మిది వందలు మాకు జేబులో ఉంటాయి. ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది వందలు ఒక రోజుకు సంపాదించుకునే వాళ్ళకి మాకు మీరు ఒక నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వడం అది కరెక్ట్ కాదు. కాబట్టి మాకు ఆటో యూనియన్ వాళ్ళకి, ఆటో కార్మికులకు మీరు పెద్ద మొత్తంలో మాకు ఏదైనా ఏదో రకంగా మాకు మీ ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలా, మా బతుకులు రోడ్డు మీద పడకుండా చూడాలా. ఎందుకంటే మీరు ఈ ఏదొక డిసిషన్ తీసుకున్నారు, ఈ డిసిషన్ ఈ ఆటో కార్మికుల కార్మికుల మీద చాలా పెద్ద నష్టాన్ని కలిగించింది మాకు. కాబట్టి మా ఇప్పుడు అదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొన్ని మోడల్ స్కూళ్ళు ఉన్నాయి, గురుకుల స్కూళ్ళు ఉన్నాయి. ఆ గురుకుల స్కూళ్ళల్లో మాకు పిల్లలకు సీట్లు దొరకలేక మేము ప్రైవేట్ స్కూళ్ళల్లో ఒక ఇద్దరు పిల్లలు ఉంటే నెలకు కానీ ఏడాదికి డెబ్బై వేలు ఎనభై వేలు ఫీజులు కట్టి చదివించుకుంటున్నాము. ఆ ఫీజులు ఎట్లా కట్టుకోవాలి, మా ఆటో ఫైనాన్స్లు ఎట్లా కట్టుకోవాలి, మా ఇంటి యొక్క పోషణకర్త మా డైలీ సరుకులు మాకు నెలకు ఒక మూడు నాలుగు వేల నెలసరి సరుకులు కావాలి. కాబట్టి ఇవన్నీ మేము ఆటో మీదనే చేకూర్చుకుంటాము. ఇది కళ్యాణ ఇది ఒక లక్ష్మీ పథకం ఏంటంటే ఇది నిత్యము ప్రయాణించే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ యొక్క లేడీస్ వాళ్ళకే ఉపయోగం ఉంది. కానీ ఏదో నెలకో రెండు నెలలకో అవగారింటికి అత్తగారింటికి తిరిగే మిడిల్ క్లాస్ లేడీస్కు మాత్రం ఎటువంటి ఇది లేదు. వాళ్ళకు ఎప్పుడన్నా ఒకసారి పోతే రెండు వందలు మూడు వందలు మేము ఇచ్చి పంపించే వాళ్ళము. మేము రోజుకు ఎనిమిది వందలు సంపాదిస్తే వాళ్ళకు ఒక రెండు నెలలకు ఒకసారి అవగారింటికి పోతుందంటే రెండు వందలు ఇచ్చి పంపించే వాళ్ళము వాళ్ళకు. కానీ డైలీ.
నా పేరు గోదాస్ నరసింహ, కామారెడ్డి జిల్లా ఆటో యూనియన్ జేసీ ప్రెసిడెంట్. ఈ నూతన ఏర్పడ్డ ప్రభుత్వము ఆటో ఉచిత బస్సు ప్రయాణం అనేది పెట్టడం వల్ల మా ఆటో డ్రైవర్ల జీవ జీవనోపాధి కోల్పోయినాము. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసుకుని కలెక్టరేట్ వద్దకు ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోయినాము. మా ఫైనాన్స్ ఆటో ఫైనాన్స్ కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్నాయి. కుటుంబ పోషణ భారంగా మారింది. కాబట్టి ప్రభుత్వము మాకు మా ఆటో డ్రైవర్ల సమస్యలను ఆలోచించి మాకు జీవనభృతి నెలకు పదిహేను వేల రూపాయల జీవనభృతి అందించాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది.
రాజ్ మాచారెడ్డి మాజీ ప్రెసిడెంట్ ఆటో యూనియన్. నేటి సమాజంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి మరీ దీనంగా తయారైపోయింది. ఈ సమాజంలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ తెలంగాణ ఆడపడుచులకు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం ఏదైతే ఉన్నదో ఉచిత పథకం ద్వారా మా ఆటోల జీవనాధారం కోల్పోయినాం. ఆటో వాళ్ళ బతుకులంతా దివాలా తీసినాయి. ఒకటే ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసేది, మే మేము జీవనం కొనసాగించాలంటే దినసరిగా ఫైనాన్స్లు కట్టుకోవాల్సి ఉంటది, నెలసరి ఫైనాన్సులు ఉంటాయి, ఆటో కిరాయిలు ఉంటాయి, సారీ ఇంటి కిరాయిలు ఉంటాయి, అదే విధంగా పిల్లల ఫీజులు, తల పెద్దగా పెద్ద మసలు ఉన్నటువంటి తల్లిదండ్రులు, భార్య పిల్లలు, వీళ్ళందరినీ సాకాలంటే నానా రకాల ఇబ్బందులు అవుతా ఉన్నాయి. అందుకే ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో, పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అందరికీ సురక్షితంగా ఉండాలి. కానీ మా ఆటో వాళ్ళ బతుకులు దివాలా తీసే విధంగా ఉన్నాయి. కాబట్టి అన్యదా భావించకుండా ప్రభుత్వానికి విన్నవించుకునే విషయం ఒకటే, మా ఆటో వాళ్ళ గురించి మీరు మంచి మనసుతో ఒకసారి ఆలోచన చేసి మా ఆటో వాళ్ళల్లో ఉన్నటువంటి విద్యావంతులు ఎంతోమంది ఉన్నారు, యువకులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వీరికి ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పించిన జీవనోపాధి కొంచెం మెరుగుపడే అవకాశం ఉంటది. కాబట్టి అదే విధంగా.